హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సినీ ప్రస్తావన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాయుడుపేటలోని గూడూరు division hero Nandamuri Balakrishna fans president Kandala Krishna Reddy ఆధ్వర్యంలో జరిగాయి. తన కార్యాలయం నందు బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల నడుమ భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ రంగంలో ఎదురులేని నటుడిగా, సమాజ సేవలో నిజమైన హీరోగా ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా బాలయ్య బాబు అని, పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా హైదరాబాద్లో పేద ప్రజలకు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నెలకొల్పి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ధీటుగా ఎంతో నైపుణ్యం గల డాక్టర్లతో ఉచిత వైద్యం చేస్తూ పేద మన్ననలు పొందిన నిజమైన హీరో బాలకృష్ణ అని కొనియాడారు.
మా అభిమాన నటుడు, మా దైవం నందమూరి బాలకృష్ణ గారి నటన జీవితంలో 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు అభిమానులు అయితేమి, అటు సినీ పరిశ్రమ అయితేమి ఆయనకి నీరాజనాలు పడుతూ ఉంది. ఈ సందర్భంగా మా నాయకుడి గురించి చెప్పాలంటే 50 సంవత్సరాల్లో ఆయన చేయని పాత్ర లేదు. హీరోగా ఆయన నటించిన ఒక మంగమ్మ గారి మనవడైతేమి, ఒక సమరసింహారెడ్డి అయితేమి, ఒక నరసింహానాయుడు అయితేమి, ఒక భైరవ దీపం అయితేమి, ఒక బొబ్బుల సింహం అయితేమి, నిన్నటి వరకు వచ్చిన వీరసింహారెడ్డి వరకు బ్లాక్ బస్టర్ హిట్లు ఎన్నో ఇచ్చి ఇండస్ట్రీని ముందుకు నడిపించిన హీరో ఆయన. అలాగే సమాజ సేవలో చాలా ముందున్న హీరో. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి కొన్ని వేల మందికి ఈరోజు ఆయన ప్రాణాలు నిలబెట్టిన ప్రాణదాత అయ్యాడు. ఈ సందర్భంగా నాయుడుపేట ఫ్యాన్స్ అందరం ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.